గేర్లు ఎక్కువ పడుతుంది, ఫస్ట్లోనే ఎక్కువ పడుతుంది.
ఫస్ట్లోనే ఎక్కువ పడుతుంది.
అంటే ఫస్ట్ నుంచి థర్డ్కి పోతుందా లేకుంటే ఫస్ట్ నుంచి సెకండ్కి పోతుందా?
ఇప్పుడు సెకండ్ నుంచి ఇప్పుడు ఫస్ట్ కేసు పోతే ఫస్ట్లో పడుతుంది.
ఆహా, సరే ఓకే.
సెకండ్
అన్న బండి Swaraj seven three five double gear లేక పడుతూ ఉందంట. ఒక్క నిమిషం అప్ప. డబల్ గేర్ లేక పడితే ఫోర్కులు బయటికి తీయాల. మనము ఫోర్కులు బయటికి తీయాలంటే ఈ గేర్ బాక్స్ జాయింట్ ఓపెన్ చేయాల, ప్లస్ క్లచ్ జాయింట్ కూడా ఓపెన్ చేయాల. కానీ మనం ఇప్పుడు ఒక షార్ట్ రూట్లో పోదాము. ఈ విధంగా ఓపెన్ చేస్తే కస్టమర్కి సినిమా చూపించి డబ్బులు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. కానీ
ఊరుకో.
గేర్ బాక్స్ జాయింట్ ఓపెన్ చేయొద్దు, క్లచ్ జాయింట్ ఓపెన్ చేయొద్దు. ఓపెన్ చేయకోకుండా ఈ గేర్ లివర్లో ఉన్న ఫోర్కులు బయటికి తీద్దాం, గేర్ బాక్స్లో ఉన్న ఫోర్కులను బయటికి తీద్దాం. ఓకేనా? కమర్ స్టార్ట్ అప్ప.
ఐదు వందలు ఇస్తే డైలీ పగలు తక్కువ. ఇది తీసేట్లే. స్టీరింగ్ టాపా ఇంకా బోల్టాలు ఉన్నాయి సార్.
ఇవి మూడు ఫోర్కులు, ఒకటి రెండు మూడు.
యూతులు ఇంకా అరిగినాయన, ఇట్లు ఇట్లు పెట్టాను ఈ యాంగిల్లో, ఈ పక్క నుంచి ఈ పక్కన ఇంకా అరిగినాయి, ఇదో గుంతలు పడిపోయినాయి.
ఆ సైడ్ ఇంకా అరిగినాయి. ఇవి ఫోర్కులు అరిగినాయి బాగా. మనము ఈ ఫోర్కులు బయటికి తీయాలంటే ఈ గేర్ బాక్స్ జాయింట్ ఓపెన్ చేయాల, ఈ గేర్ బాక్స్ జాయింట్ ఓపెన్ చేయాల. అట్లా కాకుండా ఈ ఇన్స్పెక్షన్ ప్లేట్ ఒక్కటే ఓపెన్ చేసి ఫోర్కులు బయటికి తీద్దాం. ఇది short route friend. Zoom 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 zoom. ఇది ప్లానెట్ గేర్ అసెంబ్లీ లేదా లోడ్ గేర్ అసెంబ్లీ అంటారు. అదిగో ఇక్కడున్నాయి, అక్క అక్కడున్నాయి షాఫ్ట్, అదిగో కదులుతుంది, అది అదిగో కదులుతుంది, అక్కడున్నాయి. అవి బయటికి రావాలంటే ఈ ప్లానెట్ గేర్ అసెంబ్లీ అడ్డం ఉంటుంది. కాబట్టి మన వాళ్ళు గేర్ బాక్స్ జాయింట్ ఓపెన్ చేస్తారు ఈ ప్లానెట్ గేర్ అసెంబ్లీ బయటికి తీయాలంటే. కానీ మనం అట్లా కాకోకుండా ఓన్లీ ప్లానెట్ గేర్ అసెంబ్లీనే పక్కన తీద్దాం.
ఆయిల్
పక్కన తీసి ఆ ఈ గేర్ ఫోర్కులు బయటికి తీద్దాం.
కొంచెం ఆయిల్ తీసిన
ఈ షాఫ్ట్లు ఇవన్నీ పక్కనకు వచ్చేసి బయటికి తీద్దాం మనం. లోడ్ గేర్ ఫోర్క్
గరం కొంచెం.
లూజ్ చేయి. Planet gear assembly nineteen size bolts ఇవి. ఇక్కడ రెండు వస్తాయి, కింద పక్క రెండు వస్తాయి. ఆ రెండు లూజ్ చేసుకొని వచ్చేసి దాన్ని బయటికి తీసుకోవాలి. ఏమంటే బయటికి రాదు అది, ఈ షాఫ్ట్లో నుంచి అట్లే ఎనికిపోతుంది, ఆ షాఫ్ట్లో నుంచి అట్లే ఎనికిపోతుంది, బయటికి రాదు అది. నిదానంగా అది బోల్ట్. కింద బోల్ట్ బోల్ట్ ఇలాంటివి కింద రెండు వస్తాయి. కింద బోల్ట్ దీని లాక్ దీనికే ఉంది, కింద లాక్ అది రాలేదు. వెనక్కి జరుపు, నిదానంగా వెనక్కి జరుపు, అవి
ప్లేటు.
జరుపు, వెనక్కి జరుపు, జరుపు వెనక్కి జరుపు నిదానంగా. షిమ్ థ్రస్ట్ థ్రస్ట్ వాషరు ఆ విధంగా వెనక్కి జరుపుకొని ఈ గడ్డ తీసి ఆ విధంగా స్క్రూ డ్రైవర్ పెట్టి దాంట్లోకి ఎక్కించట్లే. రైట్, ఇది ప్లానెట్ గేర్ అసెంబ్లీ వెనక్కి జరిపేసినాము.
అవి షాఫ్ట్లు అల్లాడి, అవి షాఫ్ట్లు. ఆ షాఫ్ట్లు ఇక్కడ తీసుకుంటే మనకల్లా వెనక్కి ఫోర్కులు వచ్చేస్తాయి. ఇవి ఫోర్క్ బోల్ట్లు. ఇవి మూడు ఫోర్కులు మూడు బోల్టాలు. దీన్ని ఓపెన్ చేద్దాం.
మీరు లూజ్ చేసి బయటికి తీసేది చూపించేది అట్లా
ఈ విధంగా షాఫ్ట్ బయటికి తీసుకొనేసేసి ఈ విధంగా ఫోర్క్ బయటకు వచ్చేసాయి. రైట్, ఇది థర్డ్ టాప్ ఫోర్క్. ఇది చూడండి ఎంత అరిగిందో, ఇక్కడ ఇక్కడ అదిగో. రైట్, అది తిప్ప
చూడండి.
తీ తీ ఎంత పడుతుందిలే, తీ ఎంత పడుతుంది, అక్కడ ఇక్కడ కదలాల్సిన అవసరం లేదు.
ఈడ వెనకాల చూ
రైట్, ఇది సెకండ్. అది అది సెకండ్ ఫోర్క్కి స్లీవ్ వస్తుంది, ఎందుకంటే సెకండ్ సింగిల్ కదా, ఆ స్లీవ్ వస్తుంది కంపల్సరీ. ఫస్ట్ రివర్స్ ఫోర్క్ ఇది కానీ బాగా అరిగింది.
రైట్ ఫ్రెండ్, ఈ విధంగా గేర్ బాక్స్ జాయింట్, ఈ జాయింట్ ఓపెన్ చేయకోకుండా, ఈ క్లచ్ జాయింట్ ఓపెన్ చేయకుండా ఈ విధంగా మనం ఫోర్కులు బయటికి తీయచ్చు.
ఇప్పుడు ఈ యాంగిల్లో తీ అన్నయ్య, ఈ యాంగిల్లో.
ఈ విధంగా ఈ ఈ ఫోర్కులు బయటికి రావాలంటే ఈ నాలుగు షాఫ్ట్లు బయటికి రావాలి. నాలుగు షాఫ్ట్లు బయటికి రావాలంటే ప్లానెట్ గేర్ అసెంబ్లీ కంపల్సరీ అడ్డం వస్తుంది. ప్లానెట్ గేర్ అసెంబ్లీ ఎందుకు పక్కన తీసేసుకుంటే ఈ షాఫ్ట్లు బయటకు వస్తాయి. షాఫ్ట్లో ఉండే ఫోర్కులన్నీ ఈ ఫోర్కులన్నీ తీసుకోవచ్చు బయటికి. మెయిన్ ఈ షాఫ్ట్లు వెనక్కి రావాల. ఇది ఫోర్కులు బయటికి తీసే విధానం.
కాదురా, ఊడే.